హాయ్ అండి, welcome to my channel all in one Lakshmi vlogs మాట అండి. ఈ రోజైతే మామయ్య గారు నేను కలిపి అయితే వంట చేస్తున్నాం. చాలామంది చూసే ఉంటారు అత్త కోడలు వంట చేసుకోవడం, కానీ మామయ్య గారు నేను వంట చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం అండి. అది ఇంతకుముందే చాలాసార్లు అయితే మామయ్య గారి ఇంట్లో వంట చేశాను ఒక్కదాన్నే. సరే అయితే హెల్ప్ చేస్తున్నారు. మామయ్య గారి ఇంట్లో అయితే వంట వేరేగా ఉందండి, మేమైతే వేరేగా చేసుకుంటాం అన్నమాట. నిజం చెప్పాలంటే పులుసు అన్నమాట. మామయ్య గారి ఇంట్లో అయితే అన్నీ వెరైటీగా ఉంటాయండి. కారం అయినా కూడా వాళ్ళు ఆడించిందే వాడతారు. మేమైతే కనుక ఆశీర్వాదం కారం వాడుతూ ఉంటాం, దానివల్ల అయితే కూర అయితే ఎర్రగా ఉంటుందండి. మామయ్య గారి ఇంట్లో అయితే ఎక్కువ పచ్చిమిర్చి అయితే వాడతారు, కారం తక్కువ వాడతారు అన్నమాట అండి. ఈరోజు అయితే కర్రీ విషయానికి వస్తే మేమైతే కనుక పులుసు అయితే పెడుతున్నారు. ములక్కాడని ఆనపకాయ వేసి పులుసు అయితే చేస్తాను అనమాట అండి. కానీ మా మేమైతే అన్నీ వేపుకుంటాము, మామయ్య గారి ఇంట్లో ఏంటో ఏమీ వేపట్లేదు అన్నమాట అండి. ఇంకా ఈ రోజైతే అదే ఈ రోజైతే కనుక మామయ్య గారి ఇంటికి ఎందుకు వచ్చామంటే మామయ్య గారు అదే మేము ఇంట్లో వంట చేసుకున్నాం మార్నింగ్ అండి. కాకపోతే అందులో ఫోన్ చేసి అర్జెంటుగా రా అని చెప్పారన్నమాట. ఇంకా అందుకే మా ఆయనగారు బయలుదేరి వచ్చారు. ఎందుకు ఏంటంటే మామయ్య గారికి ఈ మధ్యన అసలు బాగుంటలేదు కదండి, తనకేమో నడుము నొప్పిగా ఉంటుంది. దానివల్ల ఏమైనా ప్రాబ్లం ఏంటంటే వస్తే మామయ్య గారు అంటే వేరే వేరే ఊరికి తీసుకెళ్ళమని పని మీద అయితే కనుక మామయ్య గారు తోడుగా రమ్మన్నారన్నమాట మా ఆయన గారిని. మా ఆయనగారు ఇద్దరు వెళ్ళారన్నమాట. వెళ్ళొచ్చే లోపల ఇల్లు అయితే చాలా చెత్తగా ఉందండి. మామయ్య గారు ఉండరు, ఇంకెవరు ఉండరు కదా, ఒక్కలే ఉంటారు కదండి. అందుకోసమని ఇంకా మామయ్య గారు ఏం పెద్దగా క్లీన్ చేయరు, వంట అయితే చేసుకుంటారు. కానీ ఇంకా నేను మొత్తం వచ్చేటప్పటికల్లా ఇల్లు అయితే శుభ్రం చేస్తాను. ఆ తర్వాత ఈ లోపల ఫోన్ చేసి వంట అయితే చేయమన్నారండి. నేనైతే ఇంకా ఇంటి దగ్గర వంట చేసుకున్నాము, కావాలంటే మేము ఒక్కరికి చేస్తామని అన్నాను నేను. లేదు కంపల్సరీగా తినాలని మామయ్య పట్టుబెట్టారు, కానీ ఇంకా మేము తినలేదనుకోండి. సరే అని చెప్పేసి ఇంకా పని ఉంది మాట అండి, దానివల్ల ఉండమన్నారన్నమాట. ఇది ఇటువైపు ఎప్పుడు పెద్దగా వీడియో తీయలేదు నేను. ఇటువైపు సైడ్ కూడా డోర్ అయితే ఉంటుంది. ఇక్కడైతే రెండు బాత్రూమ్స్ అయితే ఉంటాయి అన్నమాట అండి. ఇంకా ఈ తర్వాత అయితే ఈ పక్కనే వంటగది పక్కనే మాట అండి, ఇలా ప్లేస్ అయితే ఉంటుంది, కాల్ ప్లేస్ అయితే కనుక. తర్వాత వచ్చేసి ఈ లోపల అయితే మావయ్య గారు ఇస్తారన్నమాట. రైస్ అయితే పెట్టమన్నారు, కానీ ఇంకా రైస్ అయితే మేము తినమని చెప్పాం కదా. మామయ్య గారు అయితే రైస్ తినరండి. మామయ్య గారు ఇందాక కుక్కర్ చూపించాను కదా, కుక్కర్లో అయితే కనుక మామయ్య గారు జొన్న అటుకులు అయితే ఉంటాయండి. అదైతే ఇంకా అదే రైస్ కింద తింటారన్నమాట. తను ఇంకా రైస్ తినరు, జొన్న అటుకులే తింటారన్నమాట అండి. కూరలు గట్ట కూరలు గట్ట వండుకుంటారు కానీ రైస్ బియ్యం ఇప్పుడు వచ్చి ఎప్పుడు వాడరు, మిల్లెట్స్ గట్ట వాడేవారు కానీ మిల్లెట్స్ అయితే మానేశారు. కానీ ఇప్పుడు జొన్న అటుకులు అయితే తింటున్నారన్నమాట అండి. ఈ లోపల అయితే కనుక మామయ్య గారు నాకు ఊసులు చెప్తూ ఉన్నారన్నమాట. నేను కోస్తుంటే ఇది అసలు చెక్కలేకపోతున్నాను, ఎందుకంటే బాగా బండ తీరిపోయింది కదా, షాకు సాకులు అలాగే ఉన్నాయి, ఆ చెక్కుతాం కదా పై తొక్క అది కూడా అలాగే ఉందన్నమాట. చెక్కలేకపోతుందని చెప్పేసి మామయ్య గారు అయితే ఇంకా తొక్క అంతా చెక్కేసి నాకైతే ఇచ్చారన్నమాట అండి. ఇంకా పచ్చిమిర్చి కూడా ఒక ఇరవై పచ్చిమిర్చి అయితే కొయ్యమన్నారన్నమాట. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు అన్నీ ఇంకా తొక్క తీసి అయితే నాకు ఇచ్చారు. నేనైతే చిన్న చిన్న ముక్కలు అయితే కోసేసానమాట అండి. ఇంకా తర్వాత వచ్చేసి ఆనపకాయ అన్నీ తొక్క చెక్కేసి ఇచ్చారన్నమాట అండి. ఉల్లిపాయలు మొత్తం అన్నీ నేనైతే ముక్కల కింద కోసాను, కానీ అన్నీ ఒకే కడిగేసేసి ఈ కనిపించే దాకలు వేసామన్నారు ములక్కాయలు అన్నీ కూడా అండి. ఇంక వేసేసాను నేనైతే కనుక. దాంట్లో అయితే చింతపండు నానబెట్టి తగినంత పులుసు అయితే ఏమన్నారన్నమాట. తగినంత పులుసు అయితే వేసాము. ఈ ఈ పచ్చిమిర్చి పైన అన్నీ కలిపించి ఒక ఇరవై పచ్చిమిర్చి అండి అవి. అన్ని పచ్చిమిరకాయలు అయితే వేసామన్నమాట. కారం కొంచెం కూడా వేయలేదు, ఒక స్పూన్ కూడా. దాంట్లో పసుపు అయితే వేసి ఇంకా గ్యాస్ మీద అయితే పెట్టేసామన్నమాట. అది ఉడికిన తర్వాత తాలింపు అయితే వేస్తారటండి. నిజం చెప్పాలంటే నేనైతే ఎప్పుడు అలా పులుసు అయితే పెట్టను. ఓన్లీ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు అన్నీ మగ్గిపోయాకైతే ఏ కూరగాయలు వేస్తే ఆ కూరగాయలు అన్నీ వేసేసి అవి మగ్గిచ్చేసి ఉప్పు కారం అయితే వేస్తాను. వేసేసిన తర్వాత అయితే కనుక మూత పెట్టేసి ఒక మగ్గిపోయాకైతే పులుసు అయితే వేస్తానండి, తగినంత పులుసు అయితే. కానీ మామయ్య గారు ఇంట్లో అలా కాదు మాట, ఇలా చేసుకున్నారు. తర్వాత వచ్చేసి ఇప్పుడైతే మా ఆయనగారు చెప్పిన ఇది అటుకులండి. ఇప్పుడు మనకి ఇది కొత్త బియ్యం వస్తాయి కదా, కొత్త అటుకులు, కొత్త అదే ఏమంటారు, కొత్తవి రైస్ వస్తుంటాయి కదండి, వడ్లు వడ్లు వస్తాయి కదా, ఆ వడ్లతో మనకి ఇంకా ఇలాగ హెల్త్కి చాలా మంచిదండి. ఇవి బాగా పల్లెటూరులో తెలుస్తుంది ఎక్కువగా అయితే మనకి. ఆ వడ్లు కొత్త వడ్లతో అయితే కనుక మనకు పొద్దున నైట్ అంతా నానబెట్టేస్తారు, పుల్లుగా నీళ్ళు పడిసేసి ఈ బత్త అంతా పుల్లుగా నీటిలో పడిసేసారన్నమాట అండి. దాన్ని అయితే ఇంకా తీసుకుని మిల్లు దగ్గర ఇస్తానమాట. అటుకులు అయితే ఆడుతానమాట అండి. ఈ అటుకులు చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. తెచ్చినప్పుడు చూస్తే వేడి వేడిగా ఉంటాయండి అటుకులు. చాలా నవ్వులి కొలు చాలా తీయగా అయితే ఉంటాయి అన్నమాట. ఈ అటుకులు చాలా మంచిది కూడా అండి. ఇలాంటి అటుకులు ఇప్పుడైతే అటుకులు ఆడించడానికి అయితే వెళ్తున్నారన్నమాట. ఆ బత్త తీసుకొని అటుకుల మిషన్ దగ్గరికి అయితే వెళ్తున్నారన్నమాట. దీనివల్ల అయితే మేము ఉండిపోయాము. ఇంకా తర్వాత అయితే మామయ్య గారు టీవీ చూస్తున్నారు. నేనైతే కనుక ఇంకా సింక్లో కొన్ని గిన్నెలు ఉన్నాయి కదా అని చెప్పేసి తోమేద్దామని చెప్పేసి ఇంకా వంటగదిలోకి అయితే వచ్చాను. ఇంకా గిన్నెలు అయితే ఇంకా నేను మామయ్య గారు నా చెయ్యి అయితే నిజం చెప్తే బాగోలేదండి, ఎందుకంటే వేలు దగ్గర కట్ అయిపోయినట్టు ఉందన్నమాట. దానివల్ల అయితే కనుక నాకు కొంచెం ఇబ్బంది ఇబ్బందిగా ఉంది. అంట్లు తోముతుంటే చాలా పెయిన్ అయితే వస్తుంది. అది కూడా నేను తోమి చేయక ఆ ప్రాబ్లం అయిందన్నమాట. ఇంకా కానీ తప్పదు కదా, పాపం మామయ్య గారు ఇక్కడ నుంచొని ఇంకా వంట అయితే చేసుకుంటున్నారు. కానీ తనకి ఇంకా ఇలాగ అంట్లు కూడా తోమించడం ఎందుకులే మేము వచ్చాం కదా అని చెప్పేసి ఇంకా కష్టమైన ఇంకా అంట్లు అయితే తోమేసాను. ఈ లోపల పక్కనే పులుసు అయితే ఉడుకుతుంది. ఇంకా దానికి తాలింపు వేయలేదు. ముక్క అంతా ఉడికిన తర్వాత తర్వాత తాలింపు వేయాలంటే దీంట్లో రొయ్యలు, నెక్స్ట్ వచ్చేసి నెత్తలు కూడా వేస్తాను అనమాట అండి. అవి ఆల్రెడీ కడిగేసి నానబెట్టేసి ఉంచాను. ఈ లోపల మా ఆయనగారు అవి ఇచ్చేసి వచ్చేసారు అనమాట అండి. ఇంటికి వచ్చేటప్పటికైతే కనుక ఇక్కడ పొలానికి ఏదో సంబంధించింది వైరు చూపిస్తుంది అనమాట. నిజం చెప్పాలంటే మా ఆయనగారికి అసలు ఈ పొలం పనులు అంటివి ఏమీ తెలియదు. నాకైతే కొంచెం తెలుసు, ఎందుకంటే మేము ఏజెన్సీలో పెరిగాం కాబట్టి. అదే మా మా ఆయనగారికి అనుకోండి అస్సలు ఏమీ తెలియదు అన్నమాట, పొలం కోసం ఏమీ తెలియదు. చూపిస్తుంటే ఇదా అదా అని అడుగుతుందన్నమాట అండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ రొయ్యలు అయితే కడిగేసాను. తర్వాత అయితే నెత్తలు కూడా కడిగాను. నెత్తలు అయితే నానబెట్టి ఉంచాలండి, లేదంటే కనుక మనకి బాగా ఏమంటారు ఇదేమో ఇది బాగా ఇసుక కింద ఉంటాయి అన్నమాట. దానివల్ల కంపల్సరీ కడగాలి. మామయ్య గారి ఇంట్లో అయితే కనుక కర్రీస్కి వేరేగా ఉంటాయి అన్నమాట అండి, నాన్ వెజ్ దానికి వేరేగా ఉంటాయి, నెక్స్ట్ వచ్చేసి వెజ్ దానికి వేరేగా ఉంటాయి. మా ఇంట్లో అయితే అలా ఉండవు, రెండే రెండు దాకలు అయితే ఉంటాయి. ఆ రెండు అన్నిటికి కూడా యూజ్ చేస్తాను అయితే కనుక. ఇప్పుడు మామయ్య గారు చూపించారన్నమాట, ఇలాగ నాన్ వెజ్ వాటికి ఇవే యూజ్ చేయాలి, తర్వాత వచ్చేసి వెజ్ వాటికి వేరే యూజ్ చేయాలన్నారన్నమాట అండి. ఇంకా అందుకే ఇలాగ తాలింపు అయితే ఇలాగ వేస్తారట, నాకైతే తెలీదు. మేమైతే ఇలాగ వేసుకోమండి. ఇలా పులుసు మరిగాక లాస్ట్ని అయితే కనుక ఈ వేపేసి, అంటే నార్మల్గా మనం వేపి వేసుకుంటాం అనుకో ఎండు చేపలు, కాకపోతే మనం ఫస్ట్ కూర వండే ముందే వేపేసి తీసుకుని దాంట్లో ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ వేగాక మొత్తం అంతా కూర అంతా రెడీ అయినప్పుడు ఉప్పు కారం వేసిన అప్పుడు దాంతోపాటు వేయి వేస్తాము. కాకపోతే మామయ్య గారి ఇంట్లో ఇంకో వెరైటీగా ఇక్కడైతే కనుక పులుసు అంతా మరిగిపోయాక ఇవి వేపేసి అందులో వేసామన్నారు. తర్వాత అయితే తాలింపు వేయమన్నారు అనమాట. పోపులు పెట్టేసి ఇంకా జీలకర్ర నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు ఇవన్నీ వేసి పోపు పెట్టేయమన్నారు అనమాట. ఇంకా అది వేసి పోపు వేస్తే ఇంకా కర్రీ అయిపోయినట్టు రెండు నిమిషాలు ఉడికిస్తానని చెప్పారన్నమాట అండి. మామయ్య గారు నేను వంట ఇది ఫస్ట్ టైం చేయడం, కానీ కూరగాయలు అన్నీ హెల్ప్ చేసింది నిజంగా మామయ్య గారే హెల్ప్ చేశారన్నమాట అండి. అది కూడా ఫస్ట్ టైం నిజంగా మా ఆయన గారు కూడా ఏ రోజు అంతలాగా హెల్ప్ చేయలేదు నాకు, కానీ మామయ్య గారు మాత్రం హెల్ప్ చేశారన్నమాట, పని ఇంకా ఎక్కువగా ఉందని చెప్పేసి. ఇంకా ఇలా అయితే అయిపోయింది. కానీ మేమైతే భోజనం చేయలేదండి. ఇంకా తాలింపు వేసి కొంచెం అయితే పులుసు పెట్టుకుని ఇంటికి అయితే వచ్చేసాము. ఎందుకంటే ఆల్రెడీ మేము ఇంట్లో వండేసుకున్నాం కదా. మా అత్తయ్య గారు కూడా ఇంట్లో ఉంది కదండి, మళ్ళీ ఆవిడకి మా చిన్న అత్తయ్య గారు అండి, ఇంకా ఆవిడ ఇంట్లో ఉంది కాబట్టి ఇంకా ఆవిడ కోసమని మేము ఇంటికి అయితే వచ్చాం. రాబోతుకైతే మూడు అయిపోయిందండి, మూడు మూడు బావు అయిపోయింది అన్నమాట అండి. ఈ రోజు అయితే ఇలా అయిందన్నమాట. మామయ్య గారు నేను ఫస్ట్ ఏంటంటే ఇలా కలిసి అయితే వంట చేసుకున్నాము. చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇంకా మామయ్య గారు కూడా చాలా సంతోషపడ్డారు, ఉండమని అడిగారు. పండగకైతే వెళ్దాం కదా అనుకున్నాం కానండి, ఇది పండగ ముందు వీడియో, పండగ ముందు ఒక వన్ వీక్ ఉందని తీసిన వీడియో అండి. ఇన్నాళ్ళకైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఇది వరుసగా వీడియోస్ వస్తున్నాయి కదండి. ఇదైతే ఉండిపోయింది అన్నమాట. లాస్ట్ అయితే ఉప్పు చూసుకున్నాను, కరెక్ట్గా సరిపోయిన ఉప్పు పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. నేను నెక్స్ట్ అయితే ఇంకా మామయ్య గారు మా ఇంటికి వచ్చారన్నమాట అండి. Okay friends, bye bye, please support చేయండి.